Hi friends, welcome to Chinna Vlogs. చూడండి, ఈరోజు చేసుకునే రెసిపీ వచ్చేసి పనసకాయతోనైతే ఫ్రై లాగైతే చేసి చూపించానండి. సైడ్ డిష్గా సాంబార్, రసం దేంట్లోకైనా సైడ్ డిష్గా అయితే సూపర్గానైతే ఉంటుందండి. చాలా హెల్దీ, కంపల్సరీగా ఈ విధంగా అయితే ట్రై చేయండి. సూపర్ టేస్ట్ అయితే ఉంటుందండి. ప్రాసెస్లో స్టెప్ బై స్టెప్ చాలా వివరంగా చూపించే చూసేయండి.
చూడండి, ఈరోజు అయితే నేను పనసకాయతోనైతే సూపర్ సైడ్ డిష్ని అయితే చేసి చూపిస్తున్నానండి. ఇది సూపర్ టేస్ట్ అయితే ఉంటుంది. చూడండి, దీంట్లో నేను చిన్న కాయనైతే తీసుకున్నాను. దీంతో సగానికి అయితే చేస్తున్నాను. ఇప్పుడు చూడండి, నేనైతే సగం అయితే కట్ చేసి చాలా చిన్న చిన్న ముక్కలుగానైతే కట్ చేశాను. సైడ్ డిష్ అని చెప్పాను కదండి, చాలా చిన్న చిన్న ముక్కలుగానైతే కట్ చేసుకోండి. ఈ విధంగా కట్ చేసేటప్పుడు మాత్రం కంపల్సరీగా కోకోనట్ ఆయిల్ని అయితే అప్లై చేసుకొని చేతికి కానీ కత్తికి కానీ చాలా సింపుల్గానైతే చేసి చేయొచ్చండి. ఇవి చాలా పిందె కదా, పిందె కాబట్టి చాలా సిం ఫాస్ట్గానే కట్ కట్ అయిపోతుంది. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత కొంచెం ఉప్పు వాటర్ వేసుకైతే నీట్గా వాష్ చేసుకోవాలి ఒక టూ are three times. చూడండి, ఈ విధంగా టూ టైమ్స్ అయితే నీట్గా వాష్ చేశాను. ఇప్పుడు ఒక కుక్కర్లోనైతే ఉడికించుకుందాము. చూడండి, వాష్ చేసిన మొత్తం కుక్కర్లోనైతే వేసేసుకుందాము. ఒక మూడు విజిల్స్కి అయితే మంచిగా ఉడుకుతుంది. రెండు నుంచి మూడు విజిల్స్ అయితే పెట్టేసుకోండి. కొంచెం ఉప్పు. చూడండి, ముక్కలు మునిగే వరకు అయితే వాటర్ పోసుకుందాం. రెండు గ్లాసుల వరకు అయితే వాటర్ పోసుకుందాము. చూడండి, కరెక్ట్గా రెండు గ్లాసులకి అయితే ముక్క మునిగే వరకు అయితే వచ్చాయి. చూడండి, దీంట్లోకి అయితే అలసందల కాంబినేషన్ అయితే సూపర్గానైతే ఉంటుంది. నేను ఒక చిన్న గిద్ద వరకు అయితే తీసుకున్నానండి అలసందల్ని. నేనైతే ఒక రెండు గంటల ముందు అయితే నానబెట్టాను. సపరేట్ సపరేట్గా ఉడికించుకోవాలి. పనసకాయ ముక్కలు సపరేట్గా, ఇవి సపరేట్గా అయితే ఉడికించుకుందాం. ఇవి రెండు విజిల్స్కి అయితే కరెక్ట్గా కుక్ అవుతుంది. దీంట్లో కంపల్సరీగా కొబ్బరి ఉంటేనే బాగుంటుందండి. సైడ్ డిష్లోకి అయితే తురిమైతే పెట్టుకుందాము. చూడండి, స్టవ్ ఆన్ చేశాను. మూడు విజిల్స్ వచ్చిన తర్వాత అయితే ఆపేసి చూపిస్తాను. చూడండి, త్రీ విజిల్స్ అయితే వచ్చాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత చూపిస్తాను. చూడండి, ప్రెషర్ మొత్తం పోయింది. ఈ వాటర్ మొత్తం అయితే ఇప్పుడు వంపేసుకోవాలి. చూడండి, ముక్క ఉడికిందో లేదో చూపిస్తున్నాను. చూడండి, చాలా పర్ఫెక్ట్గానైతే ఉడికింది. త్రీ విజిల్స్ పట్టిందండి ఉడకడానికి. చూడండి, ఈ వాటర్ మొత్తం అయితే వంపేసుకుందాము. చూడండి, వాటర్ మొత్తం అయితే వంపేసాను. వంపేసి ఈ ముక్కలన్నింటిని కుక్కర్లోనే ఉంచేసుకోండి. చూడండి, పెద్ద సైజు ఒక ఉల్లిపాయనైతే తీసుకున్నాను. చాలా చిన్న చిన్న ముక్కలుగానైతే కట్ చేసుకోవాలి. రెండు మీడియం సైజు టమోటోలు, ఇవి కూడా చాలా సన్నగానైతే కట్ చేసుకోవాలి. కొంచెం కరివేపాకు, ఇవైతే తాలింపులోకి. చూడండి, ఇవైతే నేను నార్మల్గా ఉడికిస్తున్నాను గిన్నెలో. మీరు కావాలంటే ఒక రెండు విజిల్లు కుక్కర్లోనైనా పెట్టేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా కుక్ అవ్వాలి.
చూడండి, ఒక చిన్న కళాయి అయితే పెట్టాను. స్టవ్ ఆన్ చేసుకుందాము. కళాయి హీట్ అవ్వాలి. చూడండి, కళాయి అయితే హీట్ అయింది. ఒక టూ స్పూన్స్ వరకు ఆయిల్ పోసుకుందాము. టూ స్పూన్స్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. చూడండి, ఆయిల్ అయితే హీట్ అయింది. కొంచెం ఆవాలు, కొంచెం మినపగుండ్లు, జీలకర్ర, పచ్చిపప్పు ఏం వద్దండి దీంట్లో, ఆవాలు మినపగుండ్లు సరిపోతుంది తాలింపులోకి. చూడండి, తాలింపు గింజలు అయితే వేగాయి. ఇప్పుడు కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు. ఆల్రెడీ మనం అలసందలు ఉడికించుకునేటప్పుడు కొంచెం ఉప్పు వేసుకున్నాము, పనసకాయ ముక్కలు ఉడికించుకునేటప్పుడు ఉప్పు వేసుకున్నాము. చూసుకొని ఉప్పు వేసుకోండి, ఎక్కువ మాత్రం వేసుకోవద్దు. చూడండి, ఈ విధంగా అయితే సరిపోతుంది. ఇప్పుడు టమోటో ముక్కలను అయితే వేసుకుందాము. టమోటో ముక్కలు కూడా స్మూత్గా మగ్గాలి, మెత్తగా. చూడండి, వేయించుకునేటప్పుడు ఈ విధంగా నసికినట్లుగా అనుకున్నట్లుగా వేయించుకోండి, తొందరగా మెత్తగా అవుతుంది. దీంట్లోనే కొంచెం పసుపు, ఎక్కువ వేసుకోవద్దు. చూడండి, మనం దీంట్లో టేస్ట్ సరిపడా అయితే సాంబార్ పొడి అయితే వేస్తామండి. ఒక స్పూన్ నిండుగానైతే వేస్తున్నాను. నార్మల్ కారం కంటే కూడా సాంబార్ పొడి చాలా బాగుంటుంది దీంట్లోకి. స్మెల్ కానీ టేస్ట్ కానీ సూపర్గానైతే ఉంటుందండి. నార్మల్ కారం వేసేదాన్ని బదులు సాంబార్ పొడి అయితే వేయండి. చూడండి, దీంట్లో ఒక చిన్న టీ గ్లాసు, చూడండి చాలా చిన్న టీ గ్లాస్ వాటరు. చూడండి, ఇప్పుడు స్టవ్ ఆన్లోనే ఉంది. ఈ ముక్కల్ని అయితే వంపేసి పెట్టుకున్నాం కదా, ఈ ముక్కలతో పాటు ఈ క ఈ మో ఇవి కూడా వేసేసుకుని అలసందలు కూడా దీంట్లోనే వేసేసుకోవాలి. చూడండి, అలసంద మొత్తాన్ని కూడా వేసేసాను. ఇప్పుడు మనం తాలింపు పెట్టుకున్నాం కదండి, దీన్ని కూడా దీంట్లో వేసేసుకుందాము. చూడండి, తాలింపు మొత్తాన్ని కూడా దీంట్లోనే పోసేసుకోవాలి. చూడండి, మొత్తం ఒకసారి కలుపుకొని ఒక్క విజిల్ అయితే పెట్టుకుందామండి. మీడియం ఫ్లేమ్లో ఒక్క విజిల్ అయితే కరెక్ట్గా సరిపోతుంది, ఎక్కువ మాత్రం పెట్టుకోవద్దు. కారం ఉప్పు చూసేసుకోండి. నాకైతే సాంబార్ కారం ఉప్పు కరెక్ట్గా ఉందండి. ఒక్క విజిల్ మీడియం ఫ్లేమ్లో. ఈ ఒక్క విజిల్ ఎందుకు పెడుతున్నా అంటే అన్నీ కలవడానికి మాత్రం ఒక్క విజిల్ అయితే సరిపోతుంది. ఆల్రెడీ అన్నీ ఉడికిచ్చినవే. చూడండి, ఒక్క విజిల్ అయితే వచ్చింది. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. కరెక్ట్గా ఒక్క విజిలే ఉంచుకోండి, ఎక్కువ మాత్రం ఉంచుకోవద్దు. స్టవ్ చూడండి, ప్రెషర్ మొత్తం పోయింది. ఆఫ్ చేసేసి చూపిస్తున్నాను. చూడండి, ఒకసారి అయితే స్టవ్ ఆన్ చేసుకోండి. చూడండి, కొబ్బరి తురుము అయితే వేసుకుందాం. ఫ్రెష్ కొబ్బరి అండి. ఈ విధంగా మిక్సీకి అయితే పట్టాను. మీ ఇష్టం అంటే తురుముకొని అయినా వేసుకోవచ్చు, మిక్సీ అయినా పెట్టుకోవచ్చు. కొంచెం ఎక్కువ వేస్తే వేసుకోండి. సైడ్ డిష్లలోకి కొబ్బరి తురుము అనేది చాలా బాగుంటుంది. చూడండి, మొత్తం వేసేసుకున్న తర్వాత ఒక్కసారి కలుపుకొని కొంచెం కొత్తిమీర ఉంటే వేసుకోండి. నా దగ్గర ప్రస్తుతానికి లేక వేయలేదు.
అంతేనండి, పన్ పనసకాయతో అయితే సైడ్ డిష్ అయితే రెడీ అయింది. సాంబారు, రసం వీటిలలో సైడ్ డిష్గానైతే సూపర్గానైతే ఉంటుంది. లేకపోతే ఈవినింగ్ మామూలుగా స్పూన్తో తినడానికి కూడా సూపర్గానైతే ఉంటుందండి. చాలా హెల్తీ కూడా. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి మీకు ఏ విధంగా కుదిరింది అనేది కామెంట్ అయితే చేయండి. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.